నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 1వ తారీఖు నుంచి కొన్ని సంక్షేమ పథకాలలో కొంచెం అప్డేట్ అయితే రావడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడడానికి ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఉన్నటువంటి అప్డేట్ గురించి ఒకసారి మీకు అర్థమవుతుంది. అయితే కనుక టాపిక్లో భాగంగా మనకు వచ్చేసి ఆగస్టు 1వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చేసి ప్రతి నెల ఏదో ఒక గ్రామానికి వెళ్ళి పింఛను పంపిణీ కార్యక్రమంలో అయితే పాల్గొంటాడు. అయితే ఈసారి కూడా మనకు ఈరోజు ఆగస్టు 1వ తారీఖు కూడా మనకు వచ్చేసి కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో గూడెం చెరువు అనేటువంటి గ్రామంలో ఈ పింఛను పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో స్పౌస్ పింఛన్లు ఉన్నాయి. కొత్తగా మనకు 1,09,155 పింఛన్లు అనేది ఉన్నాయి. పింఛన్లు అనేది శాంక్షన్ కావడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళకు డబ్బులు అనేది మన నిన్న బ్యాంకు నుంచి తెచ్చుకున్న సచివాలయం ఉద్యోగస్తులు ఈరోజు పంపిణీ చేయాల్సింది పంపిణీ చేయలేదు. కొన్ని గ్రామాల్లో కొన్ని జిల్లాలు వచ్చేసి ఆల్రెడీ ఇస్తున్నారు, కొన్ని జిల్లాలతో ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే కనుక ఈ స్పౌస్ పింఛన్లు అనేది ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళ చేతుల మీద ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. జస్ట్ వాళ్ళు Ekyc అనేది తీసుకోవడం జరుగుతుంది. Ekyc కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకు సాయంత్రం కానీ రేపు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఇది పింఛన్ల పంపిణీ గురించి కొంచెం అప్డేట్ రావడం జరిగింది. ఇందులో ఇంకొక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి, బోగస్ పింఛన్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి రీవెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో భాగంగా మనకు ఈ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. పలానా హాస్పిటల్కు పలానా తేదీన వెళ్ళి మీరు వైద్య పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ నోటీస్ తీసుకొని వెళ్ళి చాలామంది వైద్య పరీక్షలు అయితే చేయించుకున్నారు. అంటే పోని వాళ్ళ పరిస్థితి వచ్చేసి ఇప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. 2025 ఆగస్టు 1వ తారీఖు నుంచి ఈ వెరిఫికేషన్ పోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతూ ఉంది. అంటే ఆ పింఛన్ యొక్క ఐడి నెంబర్కు లింక్ అయినటువంటి సెల్ నెంబర్కు ఒక ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది వెరిఫికేషన్ పోని వాళ్ళకు. అంటే ఏ విధంగా వెరిఫికేషన్కు పోని వాళ్ళకు ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది అంటే కనుక పలాని పేరు ప్రియమైన పింఛన్దారులకు మీ పింఛన్ యొక్క ఐడి నెంబర్, ఓకేనా, మీరు వికలాంగుల పునః పరిశీలనకు పలానా హాస్పిటల్కు పలానా తేదీన హాజరు కావాలని నోటీస్ అనేది తెలియజేయడం అనేది, ఓకేనా.
కానీ మీరు హాజరు కానందున మీ యొక్క పింఛను 2025 ఆగస్టు 1 తారీఖు నుంచి తాత్కాలికంగా నిలుపుదల చేయడమైనది అని చెప్పేసి ఒక SMS అయితే రావడం జరుగుతూ ఉంది. ఓకేనా? కాబట్టి ఈ నోటీస్ తీసుకొని పోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పింఛన్ అనేది ఆగస్టు 1 తారీఖు నుంచి మనకు రద్దు చేయడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇందులో పోలేదంటే దానికి కారణం ఏది? కొన్ని సమస్యలు ఉండొచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉంటే పోలేకపోవచ్చు. లేకపోతే కనుక కొంతమంది నాది అసలు బోగస్ పింఛన్లు ఎట్టా పోతుంది అని చెప్పేసి అనే వాళ్ళు కూడా చెప్పలేము. అయితే ఇందులో మీకు ఏదైనా సమస్య ఉంటే వాళ్ళు చెప్పుకోవచ్చు, పలానా కారణం చేత నేను పోలేదు, నేను ఇబ్బంది, మళ్ళీ నాకు నోటీస్ ఇవ్వండి పోతానంటే ఎంపీడీఓ గారిని రిక్వెస్ట్ చేసుకుంటే ఇస్తారు. అయితే నోటీసు పోవాలని డేట్ తెలిసింది కూడా పోలేదంటే కనుక అతనిది బోగస్ పింఛన్ అని అర్థం, అంతే కదా. కానీ ఖచ్చితంగా వెళ్ళాలి, దాని పద్ధతి. ఆల్రెడీ పింఛన్ పోతుంది అనేది మీకు తెలిసింది కూడా పోయి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకొని వచ్చి పింఛన్ తీసేచ్చే అప్పటికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్గా యుద్ధానికి వెళ్ళినప్పుడు సైనికుడు నేను యుద్ధంలో ఓడిపోతానని చెప్పేసి యుద్ధానికి వెళ్ళడం కరెక్ట్ కాదు. యుద్ధంలో పోరాటం చేయాలి, చేసినప్పుడు గెలుపు ఓటమి సహజం. ఒక్కొక్క సందర్భాలలో గెలుపు నీది కావచ్చు, నువ్వు పిరికివాడైనా కూడా గెలుపు నీది కావచ్చు, అవునా కదా? కాబట్టి యుద్ధానికి వెళ్ళాలి, ఓడిపోయేది గెలుపు అనేది సహజం. నీ అదృష్టం బాగుంటే ఒకవేళ పింఛన్ రావచ్చు కదా. లేదు పింఛన్ తీసేసినారంటే పలానా గవర్నమెంట్లో పింఛన్ తీసేసినారని చెప్పుకోవచ్చు. నీ అంతటికి నువ్వే అనుకుంటే అది పద్ధతి కాదు. కాబట్టి వెరిఫికేషన్ వెళ్ళండి నోటీస్ ఇచ్చిన తర్వాత. ఈ గవర్నమెంటే కాదు ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి, వెరిఫికేషన్లో మీ పింఛన్ పోయిందంటే పలానా గవర్నమెంట్లో నా పింఛన్ తీసేసినారని చెప్పడానికి కూడా ఒక అర్థం ఉంటుంది. కాబట్టి నోటీస్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వెళ్ళాలి. కాబట్టి ఇది ఇప్పుడు నుంచైనా కానివ్వండి, ఎవరైనా మీది బోగస్ పింఛన్ అయినా కూడా వెళ్ళి రండి. ఓకేనా? ఇది మనకు పింఛన్ల గురించి ఉన్నటువంటి అప్డేటు. ఇంకోటి, కొత్త రైస్ కార్డు గురించి మనకు మన ఫాలోవర్స్ ఒక అప్డేట్ అయితే అడగడం జరిగింది. వాటి గురించి ఒకసారి అప్డేట్ అయితే రావడం జరిగింది, వాటి గురించి చెప్తాను. కొత్త రైస్ కార్డు గురించి ఈ నెల ఆగస్టు 25 తారీఖు నుంచి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆగస్టు 25 తారీఖు నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు అంటే QR కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీరందరూ ఇంటింటికి వెళ్ళి ఈ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటో లేదు, కేవలం ఆ రైస్ కార్డు మీద, స్మార్ట్ రైస్ కార్డు మీద కుటుంబ సభ్యులు ఎవరి పేరు మీద అయితే రైస్ కార్డు వస్తుందో వాళ్ళ యొక్క ఫోటో బ్యాక్ సైడ్ వచ్చేసి కుటుంబ సభ్యుల వివరాలు ఉంటాయి. ఓకేనా? ఇది మనకు 25 తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మీ దగ్గర రైస్ కార్డు ఉంటే కనుక కొత్త రైస్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది, దాన్ని పక్కన పెట్టేసి. లేదు మీరు కొత్తగా రైస్ కార్డుకి అప్లై చేసుకున్నా, స్కిప్ చేసుకుని రైస్ కార్డు చేసుకుని ఉంటారు కదా, అటువంటి వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదు చిన్నపిల్లలు మీరు యాడ్ చేసుకున్నారంటే కనుక వాళ్ళని కూడా యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా ఏదైనా అడ్రస్ మార్చుకొని లేకుంటే పేరు తప్పుని మార్పులు చేసుకున్నా కూడా మీకు మార్చి కొత్త రైస్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఈ నెల ఆగస్టు 25 తారీఖు నుంచి రైస్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే కనుక ఇందులో మనకు ఆగస్టు 1వ తారీఖు నుంచి రేషన్ అనేది పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మీకు కూడా ఎవరైనా రైస్ కార్డుకి అప్లై చేసుకున్న వాళ్ళు, లేదంటే చిన్నపిల్లల్ని యాడ్ చేసుకున్న వాళ్ళు, ఓకేనా, ఏదైనా మార్పులు చేసుకున్న వారికి కూడా ఈ నెల ఆగస్టు 1వ తారీఖు నుంచి మీకు రేషన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు జస్ట్ ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే కనుక మీ ఆధార్ నెంబర్ ఆధారంగా మీకు రేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినామంటే మీ రేషన్ కార్డు నెంబర్ తెలిసిపోతుంది, మీరు రాసుకోవచ్చు. కాబట్టి మీకు రైస్ కార్డు లేకపోయినా ఎవరైనా రైస్ కార్డు అప్లై చేసుకుని అర్హత ఉండి అప్లై చేసుకున్నా మీరు అప్రూవల్ అయిన ఉంటారు కదా, కాబట్టి మీరు ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మీరు రేషన్ అనేది తీసుకోవచ్చు. దాని తర్వాత మీరు రైస్ కార్డు వచ్చిన తర్వాత రైస్ కార్డు కూడా తీసుకోవచ్చు. అన్ని సంక్షేమ పథకాలు ఉపయోగపడుతుంది. ఇది మనకు రైస్ కార్డు గురించి ఉన్నటువంటి అప్డేటు. ఇందులో ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళకనేది రేషన్ అనేది రద్దు చేయడం జరిగింది, రావు. ఇంకొక పథకం గురించి అప్డేట్ రావడం జరిగింది. ఏంటి పథకం అంటే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకం వచ్చేసి మనకు ఆగస్టు 15 తారీఖు నుంచి ప్రారంభించడం జరుగుతూ ఉంది. అయితే వీటి గురించి మనకు ఈ నెల ఆగస్టు 6వ తారీఖున క్యాబినెట్ సమావేశం ఉంటుంది. వీటి గురించి విధి విధానాలు అనేది అందులో పరిష్కార మార్గం అయితే చేస్తారు. అయితే ఇందులో మహిళలు ఖచ్చితంగా టికెట్ అనేది తీసుకోవాలి. మహిళలు అనేది ఖచ్చితంగా టికెట్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ పథకానికి మహిళలు ఉచిత బస్సు ప్రయాణానికి పేరైతే మార్చడం జరిగింది. స్త్రీశక్తి అనేటువంటి పేరైతే పెట్టడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణానికి స్త్రీశక్తి టికెట్ అంటే కనుక టికెట్ ఇస్తాడు. టికెట్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఏ బస్సులో ఎక్కినా కూడా టికెట్ అనేది కన్ఫామ్, ఓకేనా. టికెట్ ఎందుకు తీసుకోవాలంటే కనుక ఆర్టీసీ అనేది గవర్నమెంట్కి లెక్క చెప్పాలి. రోజుకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకు లెక్క చెప్పాలి. కాబట్టి టికెట్ అనేది తీసుకోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణం చేస్తున్నాం అనేది టికెట్ తీసుకోవాలి, ఓకేనా. ఆ టికెట్ ధర ఎంత అనేది ఉంటుంది స్క్రీన్ పైన ఒకసారి బాగా చూడండి. ప్రభుత్వ రాయితీ వచ్చేసి 0. మొత్తం మనకు డబ్బులు గవర్నమెంటే కడతాయి కాబట్టి ఎంతైతే అమౌంట్ ఉంటుందో 120 కావచ్చు, 130 కావచ్చు ఉంటుందో ప్రభుత్వ రాయితీ వచ్చేసి ఆమె డబ్బులు కడుతుంది. మహిళలు చెల్లించాల్సిన నుంచి 0, ఎటువంటి డబ్బులు అయితే కట్టాల్సిన అవసరం లేదు. టికెట్ అయితే కన్ఫర్మ్. అయితే కనుక ఇక్కడ కొన్ని వార్తాపత్రికలు వచ్చేసి మనకు ఈ అధికార పార్టీ సపోర్ట్ ఉంటాయి కదా, కొన్ని వార్తాపత్రికలు కావచ్చు, కొన్ని వార్తాపత్రికలు కావచ్చు, మనకు రాష్ట్రం అంతా అని కొన్ని పేపర్లు చెప్తున్నారు. కొన్ని పేపర్లు వచ్చేసి మనకు జిల్లాల వరకే కొన్ని పేపర్లు చెప్తున్నారు. కొన్ని పేపర్లు వచ్చేసి మనకు ఉమ్మడి జిల్లాల వరకే పరిమితం ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ వీటి గురించి మనకు ఈ నెల ఆగస్టు 6వ తారీఖున క్యాబినెట్ సమావేశం అయితే ఉంటుంది. ఈ క్యాబినెట్ సమావేశంలో పూర్తి సమాచారం అనేది అందులో మనకు తెలియజేయడం జరుగుతుంది. అది కూడా ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తామని అంటున్నారు. వాటి గురించి 6వ తేదీ అయితే మనకు క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత పూర్తి సమాచారం అనేది వీడియోలో అందిస్తాను, ఓకేనా. ఇంకోటి, రేపు ఆగస్టు 2వ తేదీ అన్నదాత సుఖీభవ పథకం అనేది మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. అదే రోజు మనకు పిఎం కిసాన్ నరేంద్ర మోడీ వారణాసి పర్యటనలో భాగంగా పిఎం కిసాన్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. 2000 పిఎం కిసాన్ 2000, మన రాష్ట్ర అన్నదాత సుఖీభవ పథకం 5000, టోటల్ 7000. ఓకేనా? అయితే ఇందులో మీ స్టేటస్ అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేది ఎలిజిబుల్ ఉన్నా, Ekyc కంప్లీట్ ఉన్నా మీకు డబ్బులు అయితే పడతాయి. కానీ డబ్బులు పడాలంటే కనుక ఇక్కడ ఇంకో కండిషన్ ఉంది. ఏదంటే కనుక ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు అనేది లింక్ ఉండాలి. మీరు ఎలిజిబుల్ స్టేటస్ వచ్చి ఎలిజిబుల్ ఉన్న Ekyc కంప్లీట్ అయినా కూడా కొద్దిమంది డబ్బులు పడవు. ఎందుకు పడవంటే కనుక Ekyc ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే డబ్బులు పడవు. కాబట్టి ఒకవేళ ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాత అయినా కానివ్వండి, మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే అప్పుడు డబ్బులు పడతాయి. ఓకేనా? అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది కూడా మనకు అప్డేట్ రావడం జరిగింది. ఇది మనకు ఆగస్ట్ నెలలో మనకు 1వ తారీఖు నుంచి కొన్ని అప్డేట్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.